అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రథమార్థం అంతా శ్రేయస్కరంగా లేదు, ద్వితీయార్థము చాలా ఆలోచించే విధంగానే ఉంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి ఎవరైనా సరే ఆపోజిట్ జెండర్తోని వచ్చేటువంటి స్నేహపూర్వకమైనటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. ఎందుకంటే తరచూ మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో ఎవరి ఎవరి గురించైనా సరే ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సిన విషయానికి కానీ ఏదైనా సరే మార్పులు చేయాలి అనుకున్న విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వహించి మీరు మార్పులు కానీ చేష్టలు కానీ చేయొచ్చు. అయితే ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఎందుకు వీరికి ఇంతగా అంటే కుజగ్రహం యొక్క సంచారాన్ని బట్టి వీరి గ్రహస్థితులను బట్టి చూసుకున్నట్టయితే విద్యార్థుల విషయంలో వీరు ఊహించిన దానికంటే మంచి మార్కులు వచ్చినా అనుకున్న గ్రూప్ సెలెక్ట్ చేసుకోలేకపోవడము, లేదా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలి అనుకుంటే సమయా సమయానుకూలంగా వెళ్ళలేకపోవడము, ఎగ్జామ్స్ రాయకపోవడము, చాలా చాలా రకాలైన ఇబ్బందులు పడతారు. పర్ఫెక్ట్ ప్లానింగ్ వేసుకొని వెళ్ళండి, మీకు పక్కా మంచి జరుగుతుంది. ఎవరైతే గృహిణులు ఉంటారో మీ మీ సర్కిల్లో ఉన్నటువంటి మీ స్నేహితుల్లో ఎవరైనా చెడ్డవారు ఉంటారో, మంచివారు కానివారు ఉంటారో వారి వల్లే మీకు ఇబ్బంది. కాబట్టి వాళ్ళని కొంచెం దూరం పెట్టడం చాలా మంచిది. లేకుంటే ధనము పేరు రెండూ నష్టపోతారు. ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ సమయంలో ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీరెంతైతే నిబద్ధతతో ఉంటారో, మీరు ఎవరైనా సరే అడిగితే మీరు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటారో, ఇబ్బందులు లేకపోయినప్పటికీ చూసుకున్నట్టయితే మీరు ఏది పర్ఫెక్ట్గా ఉన్నారో ఏది పర్ఫెక్ట్గా లేరో తెలుసుకొని పర్ఫెక్ట్గా లేని దాని గురించి మిమ్మల్ని అడగడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఏది ఎక్కువగా ఆలోచించకండి, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఒకవేళ మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి అన్నా అవునా అలాగా అన్నట్టుగానే ఉండండి తప్ప మైండ్కి తీసుకోకండి. దానివల్ల మానసిక క్షోభ తప్ప ఏమీ లేదు. వ్యాపారస్తుల విషయంలో కూడా అంతే. నేను వ్యాపారస్తులంటే కింది స్థాయి నుండి పై స్థాయి వరకు పెద్ద పెద్ద వ్యాపారాలు, కంటైనర్స్, టన్స్లో వ్యాపారం చేసే వాళ్ళతో సహా చెబుతున్నాను.
మీ వ్యాపార స్థలంలో మీరు రోజువారీ అమ్మవారికి సంబంధించిన ఆరాధన, శుక్రవారం నాడు శుక్రవారం నాడు ఏదైనా సరే దిష్టి తీసేసేటువంటి యోగం ఉంటే దిష్టి తీసేయడము, ఏదైనా సరే మీకు వ్యాపారం అంతా మూసివేసి వెళ్ళే సమయంలో ఏదైనా సరే దిష్టి తీసే వీలుగా ఉండేటట్టుగా ఇలాంటివి చేసుకోకపోతే మీకు నరఘోష నరదృష్టి ప్రభావాలు ఎక్కువ. కన్యారాశి వారికి సంబంధించి అధికంగా వీధిపోటు కానీ, నరదృష్టి ప్రభావం కానీ, లేదా నరఘోష ప్రభావం కానీ అధికంగా ఉంటుంది. కాబట్టి వారు వీలైనంత వరకు కూడా దేవతార్చన, దేవతారాధన చేయడం చాలా మంచిది. అలాగే సినీ రాజకీయ రంగాల వారికి విషయానికి వస్తే కనుక దుర్గా కవచంతో పూజ చేసుకొని మీ పనులు చేసుకోవడం మంచిది. దూర ప్రయాణాలు చేస్తారు, ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే దూర ప్రయాణాలు చేసే వాళ్ళు వేరే దేశాలకు ప్రయాణం చేసే విద్యార్థులు ఉద్యోగాలు కూడా ఉన్నారు. వారు కూడా దగ్గరలో ఉన్నటువంటి ప్రసన్న మహాకాళి కానీ, కాళీ దేవాలయం కానీ, లేదా పెద్దమ్మ తల్లి దేవాలయాలు అంటే అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన చేసిన కుంకుమ దగ్గర పెట్టుకొని వెళ్ళండి, చాలా మంచిది. ఇక ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళ విషయానికి వస్తే కనుక రుద్రహోమం కానీ, ఏదైనా దేవాలయంలో హోమం చేసిన తర్వాతకి హోమగుండంలో ఉన్నటువంటి భస్మం ఉంటుంది కదా, ఆ భస్మాన్ని తీసుకొని పొట్లం కట్టుకొని దగ్గర పెట్టుకొని వెళ్ళండి. ధైర్యంగా మీరు చేయాలనుకున్నటువంటి పనులు, అవ్వాలనుకుంటున్న పనులు దిగ్విజయవంతంగా పూర్తవుతాయి. అప్పటికి కూడా అవ్వలేదు అంటే మీ గ్రహ సంచారం, గ్రహస్థితి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక చిన్న ట్రయల్ అన్నమాట. మీ పరిస్థితి ఎలా ఉందో మీరే చూసుకునేటువంటి విషయం. కాబట్టి ఎవరైతే కుల వృత్తులు, చేతి వృత్తులు, అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో వీరు అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేయడం మంచిది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. మీ జాతక సంబంధిత విషయాలు క్లుప్తంగా కాకుండా విశ్లేషణతో తెలుసుకోవాలంటే కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. అరవై నుంచి డెబ్బై పేజీల్లో జాతకం అంతా కూడా చెప్పి పూర్తిగా మీ జాతకం గురించి చెప్పడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఈ అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి ఇరవై నాలుగు నుండి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాశులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం తొమ్మిది సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి, తమలపాకు లాంటిది పెట్టొచ్చు కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే తొమ్మిది సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని తొమ్మిది రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతేరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రు భయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి. కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ, అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం గల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి వందకు వంద శాతం ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.